దర్శనం.
అవధానం ఎలా ఉంది అనేది ప్రత్యక్షంగా దర్శించారు కాబట్టి అందరూ చెప్పాల్సిన అవసరం ఏం లేదు. కానీ శంఖంలో పోస్తే తీర్థమైనట్టుగా చెప్పవలసిన వాడు చెబితేనే దానికి అందం వస్తుంది. ఆయన ఒప్పుకుంటే అది మంచి అవధానం అంటారు మా బోటి కానీ. అందుకని ఆ అబ్బాయిని మరీ ప్రశంసిస్తే ఓ ప్రమాదం ఉంది. ముఖ్యంగా నేను ముందుగానే బహిరంగంగానే అబ్బాయికి చెబుతున్న మాట ఏమిటంటే, ఇక ఈ నలభై ముప్పై ఎనిమిది అనే పోటీ తగ్గించుకో, అది చాలా అవసరం. ఇప్పుడు ముప్పై ఎనిమిది కదా అని ఇక ముందు అవధానం ముప్పై ఐదులో చేద్దామని ప్రయత్నం చేయొద్దు, అది చాలా ముఖ్యమైన సూచన. అప్పుడు గిన్నీస్ బుక్ రికార్డులు అయిపోతాయి కానీ మనకు కలిసి వచ్చేది ఏముండదు. అవధానంలో ఎప్పుడూ వేగం ప్రధానమే, అంతకంటే ఒక మహాయోగం అనేది అందులో ప్రధానం. అందుకని కుర్రవాడు వయసు ఎంత అబ్బాయి కదా, నిజమే చెబుతావు చెప్పు. పంతొమ్మిది పంతొమ్మిది ఏళ్ళకి ఇప్పుడు ఎలా ఉంటుంది పౌరుషం? పంతొమ్మిది ఏళ్ళకి మేము అసలు మొదలు పెట్టనే లేదు. అందరూ మానేసే వయసులో నేను మొదలుపెట్టాను. నేను మొదట అవధానం చేసింది తొంభై రెండు, అప్పుడు నాకు ముప్పై నాలుగు ఏళ్ళు. అప్పుడు మొదలుపెట్టా. ఓ పదేళ్ళు సాధన చేసి ఆకాశవాణి సమస్య పూర్ణ విజయవాడ సరస వినోదిని వారు మా గురువు. నిజం చెప్పాలంటే వారానికి ఓ పద్యం చెప్పాను. పది సంవత్సరాల పాటు పది యాభైలు ఐదు వందల పద్యాలు రాసి పంపించారు. అది మాకు పెద్ద గురువు ఆకాశవాణి. ఆకాశవాణి ద్వారా అవధానం నేర్చుకున్నాను. ఓ సమస్య, ఓ దత్తపది, ఓ వర్ణన ఏవో ఇచ్చేవారు, అవన్నీ పూర్తి చేసి అలా పదేళ్ళు సాధన చేసి అబ్బాయిన అవధానంలో పురాణ పఠనం ఉంటుంది వేళ, దాని బదులు అవధానం అనువాదం పెట్టా. ఏదో కావ్యంలోంచి పద్యం చదువుతారు, అది ఎక్కడదో చెప్పాలి. అంటే కావ్యాలు కనీసం మంచి మంచి పెద్ద కావ్యాలు అన్నింటిలో ఒక్కొక్క కావ్యానికి కనీసం వంద పద్యాలు నోటుకొచ్చు ఉంటాయి. ఆ పద్యం నిర్మాణాన్ని బట్టి వెంటనే చెప్పగలగాలి. ఇంతటి సాధన చేస్తే కానీ దిగద్దు అని దిగినందుకు భగవంతుడు మంచి ఫలితాన్ని ఇచ్చాడు. తొంభై రెండు విజయదశమి నాడు మొదలు పెడితే తొంభై ఆరు మే నాటికి తొంభై ఆరు విజయదశమి ఇంకా రాకుండానే మూడున్నర ఏళ్లలోనే మహాసహస్రావధానం చేసే అవకాశం ఇచ్చాడు. పునాది గట్టిగా ఉంటే తర్వాత, అందుకని ఆ పునాది గట్టిగా ఉండేటువంటి ప్రయత్నం చేసుకోవాలి. ఇక ముందు ఈ వేగానికి సంబంధించిన రికార్డుల జోలికి పోవద్దు లలితాదిత్య పుత్ర ప్రేమతో చెబుతున్నాను. సార్ ఈ వేగం చాలా ఎక్కువ, నేను మొహమాటం లేకుండా చెబుతున్నా. ఈ శతాబ్దంలో ఈ వేగాన్ని మరొకడు దాటలేడు. అందుకని ఈ రికార్డు నీదే, అనుమానం ఏలే. అందుకని ఇక మళ్ళీ మనమే దాటాలనే ప్రయత్నం చేయం. అద్భుతమైన ధార పరమాద్భుత ధారణ, ఇంకా సమస్య పూర్తిగా ఇవ్వకముందే అందుకోవడం. నిషిద్ధాక్షరి ఇలా నిషేధం చేసి చేయగానే అక్షరం వేసుకుంటూ పోవడం ఉంది, అది ధార. అవధానంలో ఎప్పుడూ రెండే విద్యలు, ఒకటి అప్పచెప్పడం, రెండు అప్పటికప్పుడు చెప్పడం, అంతే. ఈ రెండే అవధానం. అప్పటికప్పుడు చెప్పడం, దాన్ని తిరిగి అప్పచెప్పడం. అద్భుతమైన ధార పరమాద్భుత ధారణ ప్రౌఢభావ సంపత్భృత పద్యపూరణ, ప్రౌఢభావ సంపత్భృత పద్యపూరణ. శ్రీభారతీ తీర్థులు, శ్రీ దర్శనం మొదలైనవి పడిన చోట వాడిన ఎత్తులు, భావాలు, ముఖ్యంగా నన్ను బాగా అలరించినటువంటి మాట సమస్యాపూర్ణంలో జలజాతోద్భవ జలజాతోద్భవ వక్త్ర సంభవ వచస్సౌరభ్యముల్. అద్భుతమైన మాట. బ్రహ్మదేవుడు యొక్క ముఖం నుంచి పుట్టినటువంటి వాక్కుల సౌరభాన్ని అందుకునే తల్లి ఎవరండి? సరస్వతీదేవి. ఎందుకంటే అదృష్టం ఎవరికి ఉంటుంది? పంతొమ్మిదేళ్ల కుర్రాడైనా ఒకే కూడా జొప్పించాడు చక్కగా, పనికొస్తాడు బ్రహ్మాండంగా. పిల్లలు ఇచ్చిన వాడు ఆనందిస్తారు. ఇచ్చారు ఎవరైనా? లేదుగా, ఇస్తారు, అభ్యంతరమే. పిల్లనిచ్చిన వాడు సంతోషిస్తారు. కాస్త ఆ మాత్రం శృంగారం ఉంటే కానీ పిల్లనిచ్చే ఉపయోగం లేదు. పెళ్లి కొడుకు పప్పులో పప్పులో వచ్చిన పప్పులో మామిడికాయ పప్పులోనో దోసకాయ పప్పులోనో ఉన్న మిరపకాయ తీసి పక్కన పెట్టాడు అంటే పెళ్లి కొడుకు కన్యాదాత కొంచెం ఆలోచించాల్సింది, ఎందుకు ఇచ్చామా? ఆ మాత్రం పౌరుషం ఉండకపోతే సంసారానికి పనికిరాదు. ఎందుకంటే ఈ మాత్రం శృంగారం లేకపోతే అవధానానికి పనికిరాడు. కానీ కుర్రాడు ఆ సమయంలో సరస్వతి బ్రహ్మల మధ్య వ్యవహారం కాబట్టి చాలా ఔచిత్యం. జలజాతోద్భవ వక్త్ర సంభవ వచస్సౌరభ్యములు శ్రీనాథుడు యొక్క శైలి. ఇది కావ్యంలో చెప్పాలంటే శ్రీనాథుని యొక్క ఇది అవధానంలో మామూలుగా పడదు, సరస్వతి కటాక్షం ఉంటే తప్ప పడదు. ఆ కుర్రాడికి ఆ కటాక్షం ఉంది, అనుమానం ఏం లేదు, అందుకే అలా వచ్చింది. లకార ప్రాసం ఉన్నంత మాత్రాన్ని వచ్చేసేది కాదు. అవన్నీ చూశాక నాకు అనిపించింది ఈ ప్రశంసకి అతను అర్హుడని. అద్భుతమైన ధార పరమాద్భుత ధారణ ప్రౌఢభావ సంపత్భృత పద్యపూరణ స్వభావ మనోహరమైన శైలి. అద్భుతమైన ధార పరమాద్భుత ధారణ ప్రౌఢభావ సంపత్భృత పద్యపూరణ స్వభావ మనోహరమైన శైలి. విద్వద్భిషగా ఆత్మతృప్తి విద్వద్భిషగా ఆత్మతృప్తి బహుధాగైసేయు సమాసధాటి. విద్వద్భిషగా ఆత్మతృప్తి బహుధాగైసేయు సమాసధాటి శశ్వద్భవనము గట్టి దివి శారదకు. అద్భుతమైన ధార పరమాద్భుత ధారణ ప్రౌఢభావ సంపత్కృత పద్యపూరణ స్వభావ మనోహరమైన శైలి. స్వభావ మనోహరమైన శైలి విద్వద్భిషగా ఆత్మతృప్తి బహుధాగైసేయు సమాసధాటి అవనమ్ము గట్టితివి శారదకున్ లలితాదితి ప్రభా.
లలిత లలితాదితి ప్రభా శశ్వద్భవనము గట్టితి విశారదకు లలితాదితి ప్రభా. ఇంపును గుర్చెన మదికి అవధానము. మేము మెచ్చుకోవడం ముఖ్యం కాదు, మేము మెచ్చుకోవడంలో లాలూచీలు కూడా ఉంటాయి మనలో మనమాట. మాస్టారు మీరు చేస్తే నేను మెచ్చుకుంటాను, నేను చేస్తే మీరు మెచ్చుకోండి అని పరస్పర అంగీకారాలు ఉంటాయి ముందే. అంటే మేము మెచ్చుకోవడం ముఖ్యం కాదు, మీరు మెచ్చుకుంటేనే అది సరైన అవధానం కింద లెక్క. అయితే నేనెందుకు మెచ్చుకోవడం అంటే ఆడది మెచ్చుకుంటేనే అందం, మగాళ్ళ అవధానం మెచ్చుకుంటేనే అవధానం అన్నారు లెక్క. అందంగా ఉన్నామని ఆడాళ్ళు చెప్పాలి, మగాళ్ళు చెప్పడానికే చెబుతూనే ఉంటారు. అలా ఆడది మెచ్చిందే అందం, అవధానం మెచ్చుకున్నదే అవధానం. ప్రేక్షకులు ఒక్కోసారి తెలియక అర్థం కాక ఏదో అద్భుతం కుదరదు, అక్కడ అర్థం కావడం కూడా చాలా ముఖ్యం. జనంలోకి వెళ్ళాలంటే అర్థం కావాలి, అర్థం కావడం కూడా చాలా ముఖ్యం. అందుకని ప్రేక్షకులు మెచ్చుకున్నదే గొప్ప అవధానం. అందుకని నేను మీ అభిప్రాయాన్ని కూడా కోరుతున్నా. ఇంపును గుర్చెన మదికి అవధానము తెలుగు భాషలో సొంపులు చూపెనా. ఇంపును గుర్చెన మదికి అవధానము తెలుగు భాషలో సొంపులు చూపెనా. తమరు చూచిరి శీర్షములు చిరి, తమరు చూచిరి శీర్షములు చిరి అద్దియే గంపల పుణ్యమీ కవికి. ఇంపును గుర్చిన మదికి అవధానము తెలుగు భాషలో సొంపులు చూపెన. తమరు చూచిరి శీర్షములు చిరి అద్దియే గంపల పుణ్యమీ కవికి. గంటయు గొట్టక ముందే పద్యములు నింపెను పొట్ట నిండా. గంటయు గొట్టక ముందే పద్యములు నింపెను పొట్ట నిండా. ఇకనే భుజింపగలేను రాత్రికి. గంటయు గొట్టక ముందే పద్యములు నింపెను పొట్ట నిండా. ఇకనే భుజింపగలేను రాత్రికి. మా ఇంట్లో ఓ పూట భోజనం మిగిల్చినందుకు లలితాదిత్య కృతజ్ఞత.
దర్శనం.